సార్, రాజ్ నరేంద్ర గారి డైరెక్షన్లో వస్తున్నటువంటి సినిమా గురించి మీరు ఏం చెప్తారు? మీకు ఎలా అనిపించింది?
సినిమా చాలా అద్భుతమైన సినిమా. ఆ కథ గురించి డిస్కస్ చేసేటప్పుడే నేను ఆయనతో ఉన్నా. ఎన్వైర్న్మెంట్ని నాశనం చేయడం వల్ల ప్రకృతి విపత్తులను ఎలా ఎదుర్కొంటున్నాం, ఇది చెట్లని నాటే సినిమా, చెట్లని నరికే సినిమా కాదు. సో చాలా అద్భుతంగా అంటే అడవిని ప్రజలు ప్రేమిస్తే ఎట్లా ఉంటుంది, అడవి మీద ప్రజలకు అంటే గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంత ప్రజలకు అడవి అనేది ఒక దైవం లాంటిది. సో దాని మీద సినిమా తీయడం అనేది నిజంగా రాజ్ నరేందర్ గారు చేసినటువంటి ఒక గొప్ప సాహసమే అని చెప్పాలి. చూడాలి మరి ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు అనేటువంటి విషయాన్ని. చెట్లు నరికే సినిమాలు ఏమో సూపర్ డూపర్ హిట్లు చేస్తున్నారు, మరి చెట్లని నాటే సినిమాను కూడా సూపర్ డూపర్ హిట్ చేయాల్సినటువంటి అవసరం ఎట్లయినా ప్రజలకు ఉంది. నా మిత్రుడు సహోదరుడు రాజ్ నరేందర్ గారు ఇంతకుముందు శ్రీహరి గారితో కూడా జాబిలి కోసం ఆకాశంలో లాంటి పెద్ద సినిమాలు తీసినటువంటి వ్యక్తి, చాలా అనుభవం ఉన్న వ్యక్తి, చాలా ప్రయోగాత్మకంగా ఈ సినిమాని తీసిండు. ఆయనకు నిజంగా శుభాభివందనాలు. ఆడియన్స్ కూడా మీరు అందరూ తప్పక సినిమాను చూసి విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, మామూలుగా ఇది అడవికి పర్యావరణానికి సంబంధించిన సినిమా అని ఉంది కదా. అయితే ఇలాంటి సినిమాలు తీస్తున్నప్పుడు ప్రభుత్వాల పరంగా కావచ్చు, రాజకీయ నాయకుల పరంగా కావచ్చు, ఏమైనా ఒత్తిడి వచ్చే అవకాశం ఉందంటారా? అంటే దీన్ని ప్రత్యేకంగా ఒక వ్యవస్థను కదిలించే సినిమా అంటారా? ఎలా ఉండబోతుంది అనొచ్చు?
ఖచ్చితంగా రాజకీయ నాయకుల యొక్క మద్దతు కూడా ఖచ్చితంగా ఉంటుంది ఈ సినిమాకి. చూసిన తర్వాత వాళ్ళకు కూడా అర్థమవుతుంది, అంటే రాబోయే తరానికి మనం ఏమి ఇస్తామంటే ఆస్తులు ఇవన్నీ కూడా కాదు, నెక్స్ట్ జనరేషన్కి మనం ఇవ్వాల్సింది ప్రకృతి సంపద. ప్రకృతి సంపదని మనం నిలబెట్టాలనుకుంటే ఎట్లా నిలబెడతాం, నాశనం చేయాలనుకుంటే ఎట్లా నాశనం చేస్తాం, ఆ ప్రకృతి మనకు ఎట్లా తోడుగా ఉంటుంది అనేటువంటిది అద్భుతమైనటువంటి సినిమా. ఇది ప్రతి ఒక్కరికి నచ్చుతుంది, ప్రతి ఒక్కరి మద్దతు ఈ సినిమాకు ఉంటుంది.
అయితే ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని ప్రభుత్వాలు అడవులను నాశనం చేయడం కొంతవరకు ట్రై చేస్తున్నాయి. అంటే వాళ్ళు ఏమంటారు అంటే ఇది పెట్టుబడుల కోసం కావచ్చు, లేకపోతే ఆదాయాన్ని తీసుకురావడం కోసం కావచ్చు మేము చేస్తున్నామని చెప్తారు. కాకపోతే అక్కడ చెట్లు అనేది నరికివేయడం జరుగుతుంది ఫైనల్గా అయితే. సో ఈ సినిమా ద్వారా అలాంటి వ్యక్తులకు జ్ఞానోదయం అవుతుంటారా?
ఖచ్చితంగా అవుతుంది. అలాంటి వ్యక్తులకే కాదు, అందరికీ జ్ఞానోదయం అవుతుంది. చెట్టు యొక్క ఉపయోగం ఏంటి అనేటువంటి విషయం చాలా అద్భుతంగా తెలుస్తుంది. పర్యావరణాన్ని కాపాడుకోవడం ద్వారా మనం ప్రకృతికి మనకు ప్రసాదించిన గొప్ప వరమే పర్యావరణం. దాన్ని కాపాడుకుంటే మనం ఎంత సుభిక్షంగా బతుకుతాం అనేది ఈ సినిమాలో కనబడుతుంది. సో అలాంటి వాళ్ళకు బుద్ధి వస్తుంది, అలాంటి తప్పులు చేయకుండా ఉండేందుకు కూడా బుద్ధి వస్తుంది.
సార్, రాజ్ నరేంద్ర గారితో మీ ప్రయాణం చాలా అంటే చాలా సంవత్సరాల నుంచి నడుస్తుంది, మంచి ఫ్రెండ్ అంటారు. సో ఎట్లా మీ ఇద్దరి మధ్యలో ఎలా ఉంటుంది బంధం కావచ్చు, ఫ్రెండ్షిప్?
100% మేమిద్దరం చాలా మంచి ఆలోచన కలిగినటువంటి వ్యక్తులు. అంటే సమాజం యొక్క హితం కోసం ఆలోచించేటువంటి దిశలో రాజ్ నరేందర్ గారు, ఈయన కూడా చూడండి, నేను ఒక విప్లవకారుడిగా, సామాజిక విప్లవకారుడిగా సమాజం కోసం ఎట్లా ఆలోచిస్తారో, ఈయన ప్రకృతి కోసం, మన దైవమే ప్రకృతి. సో ఆ సింధు నాగరికత, హరప్ప, మొహంజోదారో వంటి గొప్ప గొప్ప నాగరికతలలో కూడా ప్రకృతి మీద అద్భుతమైనటువంటి ప్రేమ, అభిప్రాయాలు ఉంటాయి. సో ఈరోజు ఇది కూడా ఖచ్చితంగా అదే దిశగా ముందు పోతుంది. సో రాజ్ నరేందర్ గారు కూడా ప్రకృతి కోసం ఆలోచించే వ్యక్తి, ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి, సమాజం కోసం ఆలోచించే వ్యక్తి కాబట్టి ఇంత అద్భుతమైనటువంటి సినిమా తీశారు.
అయితే మామూలుగా రాజనరేంద్ర గారు 5 నిమిషాల పాట కోసం కూడా ప్రాణం పెట్టి పనిచేస్తారు. అంటే దానికోసం బాగా హార్డ్ వర్క్ చేస్తారు ముందు నుంచి అని చెప్తారు. అటువంటిది ఒక సినిమా చేయబోతున్నారు కాబట్టి దీంట్లో ఎలా ఉండబోతుంది అంటారు? అతని డైరెక్షన్ కావచ్చు.
అక్కడ ప్రతి చోట రాజనందర్ గారు కనిపిస్తారు. ఆయన పరిచయం ఉన్న వ్యక్తులకు ఆయన ఎంత కష్టపడి పనిచేస్తారనే విషయం అందరికీ తెలుసు. అంటే మామూలుగా ఒక 5 నిమిషాల పాటకే అంత కష్టపడి పనిచేసే వ్యక్తి మరి ఇంత నిబిడి ఉన్నటువంటి సినిమా కోసం ఎంత కష్టపడరు అనేటువంటిది సినిమానే చెప్తుంది.
అవును.
అది మనం చెప్పాల్సిన పని లేదు. సినిమా చూసిన తర్వాత ప్రేక్షకులు చెప్తారు.
అయితే మామూలుగా అతని దగ్గర ఉన్నటువంటి స్టోరీస్ కావచ్చు, కొన్ని కొన్నిసార్లు డిస్కషన్ చేసినప్పుడు తెలిసిందంటే చాలా వరకు స్టోరీస్ ఉన్నాయి, చాలా టాలెంట్ ఉంది. కాకపోతే దానికి సరైనటువంటి ఒక ప్లాట్ఫామ్ దొరకట్లేదు, సరైనటువంటి నిర్మాత దొరకట్లేదు అని కొంతవరకు అయితే మా దృష్టికి వచ్చింది. సో దీని పరంగా ఎవరైనా ప్రొడ్యూసర్ల గురించి ఏమైనా చెప్పగలుగుతారా? అంటే
అట్లా అని ఏం లేదు అంటే, బట్ కాకపోతే ఈరోజు ఆయనకు మద్దతుగా నిలబడేటువంటి ప్రొడ్యూసర్లు మల్లికార్జున రెడ్డి కావచ్చు, విష్ణువర్ధన్ రెడ్డి కావచ్చు, వాళ్ళు కూడా ప్రకృతి మీద ప్రేమ ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి ఏదో ప్రజల్ని మబ్బపెట్టే సినిమా కాకుండా ఒక మంచి సినిమా తీద్దామన్నటువంటి సదుద్దేశంతో మల్లికార్జున రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి అన్న కూడా సపోర్ట్ చేసిండ్రు. సినిమానే మాట్లాడుతుంది రేపు సినిమా బయటకు వచ్చిన తర్వాత. సో అక్కడ కనబడుతుంది మనకు ప్రొడ్యూసర్లు కావచ్చు, మ్యూజిక్ డైరెక్టర్ కావచ్చు, రచయితలు కావచ్చు, గాయకులు కావచ్చు, నటులు కావచ్చు, they are all loving environment అనేది మనకు క్లియర్గా కనబడుతుంది.